హాయ్ అండి. పండగల్లో అమ్మ అమ్మమ్మలు అందరూ మనకి పిండి వంటలు అనేవి తయారు చేసి ఇస్తారు కదండి. అందులో కారపూస ఒకటి చాలా టేస్టీగా ఉండి కారపూసతో చాట్ తయారు చేసుకుందాం, చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే పప్పడిని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. పప్పడి ఆప్షనల్ అండి, ఇది వేస్తే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. అందువల్ల పాపడిని ఇలా వేపేసుకున్నాను. ఒక నేను తీసుకున్న కారపూసకి రెండు అప్పడాలు అయితే సరిపోయినాయండి. ఈ రెండు అప్పడాలని ఇలా ఫ్రై చేసేసుకొని వీటిని అయితే పక్క తీసుకుందాము. ఇందులోనే ఇప్పుడు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు బదులు మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు ఒకటే వేస్తున్నాను. వేసేసి ఇవి కూడా కొంచెము కలర్ వచ్చి లోపలంతా వేగేంత వరకు వేపుకోండి. లో ఫ్లేమ్ మీద వేపుకోండి, లేకపోతే మాడిపోతాయి. తర్వాత ఇలా ఫ్రై చేసేసుకొని దీన్ని కూడా పక్క తీసుకుందాం. నేనైతే ఉల్లిపాయ, కొత్తిమీర, టమాటాని ఆల్రెడీ రెడీ చేసి కట్ చేసుకుని ఉంచుకున్నాను. అవి ఒక బౌల్లో వేస్తున్నాను. మీకు కావాల్సితే పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. నేను పిల్లలకి చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి అయితే అవాయిడ్ చేశాను. దీంట్లోకి కొంచెం కారం, అదేవిధంగా తగినంత సాల్ట్ వేస్తున్నాను. వేసేసి చాట్ మసాలా వేస్తున్నానండి. చాట్ మసాలా వేస్తే చాలా బాగుంటుంది ఈ చాట్ అనేది. మనకి లేకపోతే కనుక చాట్ మసాలా, గరం మసాలా పొడి కూడా లైట్గా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి అప్పడాలని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా విరగొట్టేసుకొని వేసుకోవాలండి. వేసేసుకొని దీంట్లోకి నేను ఇలాంటి చిప్స్ ఉంటాయి కదండి, మనకి మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి. ఈ చిప్స్ని కూడా వేపుకోవాలి. మీకు ఇవి లేకపోతే కనుక మొత్తం దీన్ని ఆప్షనల్ అండి, వదిలేయచ్చు, పర్వాలేదు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో ఈ చిప్స్ తర్వాత రెడీ మనం దగ్గరున్న కారపూసని కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ లేకుండా కూడా కారపూసతో కూడా సింపుల్గా చేసుకోవచ్చండి. ట్రై చేయండి. ఉల్లిపాయ, టమాటా అన్నీ వేసి నేను ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. వేసేసి దీంట్లో లాస్ట్లో కొంచెం నిమ్మరసం వేసుకొని దీన్ని అంతా బాగా మిక్స్ చేయాలి. చేత్తో బాగా మిక్స్ చేసేస్తే ఇలాగ రెడీ అయిందండి. చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా బయట కొన్నట్లే ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.